హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అందరికీ అంటే మన గార్డెనర్స్కి యూజ్ అయ్యే టిప్ ఒకటి మీతో షేర్ చేస్తానండి. ఎందుకంటే ఇది గార్డెనర్ Gardening చేసే వాళ్ళందరికీ చాలా యూజ్ అవుతుంది. మనం ఇంట్లోనే అసలు స్మెల్ అన్నది లేకుండా compost ఒక టెన్ ఒక వారంలో లేదా ఒక టెన్ డేస్లో ఎలా compost రెడీ చేసుకోవాలో అన్నది మీతో నేను షేర్ చేసుకుంటాను. ఫస్ట్ మన దగ్గర ఉన్న పాత మట్టి కానీ ఏదన్నా మట్టి ఉంటే ఇట్లాగా ఈ మట్టినంతా కోడు పొడి చెక్క పొట్టుతో కానీ లేకపోతే ఎగ్ ఎగ్స్ తీసుకున్నప్పుడు మనకి పొట్టు వస్తుంది కదా, ఆ పొట్టుని నేను మిక్స్ చేశాను అనమాట. ఇంట్లో ఉన్న kitchen waste kitchen waste అంటే కోడి ఇంట్లో చేసిన ఫ్రూట్ పీల్స్ కానీ వెజిటేబుల్స్ పీల్స్ కానీ ఎగ్ షెల్స్ కానీ ఇంకా అట్లా ఉన్నవంతా కిచెన్లో వచ్చిన వేస్ట్ అంతా కూడా కలెక్ట్ చేసుకొని అది ఈ మట్టిని అనేది మిక్స్ చేయాలి. ఎందుకు మిక్స్ చేయాలంటే ఈ ఫ్రూట్స్లో వాటర్ కంటెంట్ అనేది ఉంటుంది కదా, ఆ వాటర్ కారిపోయి పురుగులు అలా వస్తాయి. అలా రాకుండా మనం మట్టి ఇట్లా కలిపామనుకోండి, ఆ మట్టి అంతా వాటర్ పీల్చేసుకుంటుంది. పీల్చేసుకొని అసలు లీక్ అవ్వకుండా, అసలు స్మెల్ రాకుండా, స్మెల్ కూడా ఇది compost అవుతున్నప్పుడు కూడా అస్సలు రాదండి, మామూలుగానే ఉంటుంది. ఈజీగా వారం రోజుల్లో compost అయితే రెడీ అయిపోతుంది. ఈ కంపోస్ట్ని మనం మొక్కలకి మొదట్లో కానీ వారానికి ఒకసారి ఒక గుప్పెడు ఇచ్చామంటే పూత కానీ కాత కానీ అంతా చాలా బాగుంటుంది, ఈల్డ్ బాగా వస్తుందండి. ఇది ఫస్ట్ మనం ఒక కుండీకి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అంటే, ఇది మొత్తం ఇలాగా మిక్స్ చేసుకున్నాక నీ నీదంతా మొత్తం కలిపేసుకోవాలండి. కలిపేసుకున్నాక ఒక కుండీ తీసుకోవాలి. ఆ కుండీకి అడుగున డ్రైనేజ్ అనేది ప్రాపర్గా వెళ్ళేలాగా ఒక పెంకు లాంటిది ఏదన్నా పెట్టేసి కొంచెం ఫస్ట్ అడుగున మట్టి వేసేయాలన్నమాట. మట్టి వేసేసి లేయర్ లేయర్గా ఇప్పుడు మనం కలుపుకున్నాం కదా, మట్టి కలుపుకున్నాం కదా కిచెన్ వేస్ట్కి, ఆ వేస్ట్ అంతా కొంచెం కిచెన్ వేస్ట్ కొంచెం మట్టి అలాగ లేయర్ లేయర్గా మిక్స్ చేస్తే కుండీ అనేది ఫిల్ చేయాలి పైదాకా. కుండీ ఇలా ఫిల్ చేసుకున్నాక మనం త్రీ డేస్కి ఫోర్ డేస్కి ఈ కుండీనే ఇలాగా మొక్కలు ఏదైనా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు కొత్తగా Gardening స్టార్ట్ చేసుకునే వాళ్ళకి ఏంటంటే మట్టి అనేది దొరకదు కదా, అదొక ప్రాబ్లంగా ఉంటుంది. ఇంట్లో వచ్చిన ఈ కిచెన్ వేస్ట్ తోటి కొంచెం మట్టి ఉన్నా కూడా వారానికి ఒక కుండీ అనేది ఇలా ఫిల్ చేసుకుంటే వాళ్ళకి అలా కుండీలు అనేవి రెడీ అయిపోతూ ఉంటాయి. ఇలా తీసుకున్నాక ఇంకా మనం వీటికి ఎటువంటి కుండీలో మొక్కలు వేసుకుంటాం కదా, దీనికి ఎటువంటి ఫర్టిలైజర్స్ కానీ పశువుల ఎరువు కానీ వర్మీ compost కానీ ఇట్లా ఏమి ఇచ్చే పని ఉండదు. ఇందులోనే గ్రోత్ అనేది చాలా బాగా వస్తుంది. ఇది ఒక ఈజీ మెథడ్ అనమాట. ఇలా చేయడం వల్ల స్మెల్ రాదు. ఇది ఒకటి మెయిన్ ఇంపార్టెంట్. Compost చేయాలంటే అందరు ఇబ్బంది పడతారు, బాబోయ్ స్మెల్ వచ్చేస్తుంది అని చెప్పేసి. అలా స్మెల్ కానీ అసలు ఏమి ఉండదండి, మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఇలా మొత్తం లేయర్ లేయర్గా కొంచెం మట్టి కొంచెం కిచెన్ వేస్ట్ ఇలా మిక్స్ చేసి కుండీ పై దాకా ఫిల్ చేయాలి. ఎందుకంటే ఇది డౌన్ అయిపోతూ ఉంటుంది, వాటర్ అంతా తగ్గిపోతూ ఉంటుంది కదా, కుండీ అనేది కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. అందుకని పై దాకా ఫిల్ చేసి మనం రోజు కొంచెం వాటర్ అనేది లైట్గా స్ప్రింకిల్ చేస్తూ ఉండాలండి. అలా చేయడం వల్ల ఇంకా ఈ కుండీ అనేది రెడీ అయిపోతుంది ఇంట్లోనే. ఇంట్లో వచ్చిన వేస్ట్ టీ పొడి కానీ ఎగ్షెల్స్ కానీ ఇంక ఇట్లా బాయిల్డ్ చేసినవి కాకుండా మిగతావన్నీ కూడా మనం ఫిల్ చేసుకుంటూ ఉండాలి. ఇంకంతేనండి.